పిలుస్తా. నెల్లూరు నగరంలో ఉన్న ఓవల్ స్కూల్ యాజమాన్యం వేణు గారు, అదేవిధంగా వారి స్కూల్ సిబ్బంది, వీరందరూ కలిసి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం నిధికి 5 లక్షల రూపాయలు ఈరోజు డొనేషన్ ఇవ్వడం జరిగింది. మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చేసరికి ఈ రాష్ట్రంలో పరిస్థితి ఆర్థికంగా ఎలా ఉందో కూడా మీకు అందరికీ తెలుసు. అయితే తిరిగి ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలా, ఈ రాష్ట్రం ఇండియాలోనే నెంబర్ 1గా ఉండాలా అని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డే అండ్ నైట్ కూడా కష్టపడుతూ మమ్మల్ని అందరిని కూడా ఎప్పటికప్పుడు అన్ని విధాలా ఈ రాష్ట్రం బాగుండాలా అన్న ఉద్దేశం చేయాలన్న ఉద్దేశంతో అందరిని కూడా నిరంతరం కూడా కష్టపెడుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ బాగుండాలని కోరుకుంటున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కష్టం చూసి అందరు కూడా చాలామంది ఇటీవల జరిగిన వరదల్లో కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు ఓవల్ స్కూలు యాజమాన్యం వేణు గారికి ప్రత్యేకంగా 5 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినందుకు అటు వేణు గారికి కానీ ఆ స్కూలు సిబ్బందికి ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆఫీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిత్యం ప్రజల కోసం పడే తపన, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రకృతి విలయతాండవం చేసినప్పుడు ప్రతి అడుగు ఉండి ప్రజలకి సేవ చేసిన సందర్భంలో రాష్ట్రంలో అవకాశం ఉన్న ప్రతి సంస్థ, ప్రతి పౌరుడు సీఎం గారి నిధికి ఎంత కొంత సహాయం అనేది చేయటం మనం గమనిస్తున్నాం. అలాగే ఓవెల్ విద్యా సంస్థల తరపున కొద్దిగా మంచి శాలరీ ఉన్న ఎంప్లాయీస్ అందరూ ఒకరోజు జీతాన్ని వితరణగా ఇచ్చి, పిల్లల వారి వారి తల్లిదండ్రుల సహకారంతో కొంత అమౌంట్, అలాగే మేనేజ్మెంట్ కొంత అమౌంట్, మొత్తంగా 5 లక్షల రూపాయలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ సీఎం ఫండ్కి డొనేట్ చేసే అవకాశం మాకు రావటం ఎంతో మేము దాన్ని ఉడతా భక్తిగా ఎంతో గర్వకారణంగా ఈరోజు రూరల్ ఎమ్మెల్యే గారి ఆఫీసులో వారి చేతుల మీదుగా, గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆ చెక్ అనేది ఇవ్వటం అనేది మా సంతోషం. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.